మీరు అడుగుతున్నారని కామెంట్స్లో ఇప్పటి వరకు కూడా అడుగుతూ ఉన్నారు బెంగాలీ కాటన్ మోడల్స్ గురించి. సో అందుకే మళ్ళీ వీడియోలో ఎక్కువ కలర్స్ మీకు చూపించడం జరుగుతుంది. ఇలాంటి కలెక్షన్స్ మీకు ఇంకా ఏమైనా నచ్చినవి ఉంటే చూడండి. వీడియో మొత్తం కూడా వైట్లోనే, అంటే కలర్స్ అన్నీ ఉన్నాయి, బట్ వైట్లోనే డిజైన్ మీకు చేంజ్ అవుతూ 4 to 5 saris చూపించాము. సో అందుకే చెప్తున్నాను, బిగ్గెస్ట్ కలెక్షన్ ఇవి బెంగాలీ.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ వీడియోలో మీకు సో లాస్ట్ టైం చాలామంది బెంగాలీ కాటన్ ఈ డైలీ వేర్ కలెక్షన్ చాలామంది అడిగారండి. మెయిన్గా కలర్స్ మాకు ఎక్కువ కావాలని ఇప్పటికి కూడా కామెంట్స్ చేస్తూ ఉన్నారు, మెసేజ్ చేస్తున్నారు వాట్సాప్లో. సో మీకు ఈ వీడియోలో మీకు Bengali cotton daily wear collection చూపిస్తాను. విత్ కలర్స్ కూడా మీకు 45 కలర్స్ వరకు వస్తాయండి. సో the biggest collection అని చెప్పుకోవచ్చు. సో వీడియో మొత్తం క్లియర్గా చూడండి, మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి, కలర్స్ అయితే ఉన్నాయి. వీడియోలోకి వెళ్ళి డిజైన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపించే కలెక్షన్ అంతా కూడా డైలీ వేర్కి సంబంధించి బెంగాలీ కాటన్ శారీస్ చూపిపోతున్నాను. శారీ అంతా కూడా మీకు ప్రింటెడ్ శారీ వస్తుంది. వీడియో మొత్తం కూడా ప్రింటెడ్ శారీస్లోనే ఉంటుంది, with borders, 2 borders same. Sari అంతా కూడా మీకు తక్కువ ట్రాన్స్పరెన్సీతో వస్తుంది. లెంత్ మాత్రం 5.50 మీటర్స్ విత్ లైట్ వెయిట్ ఉంటుంది. వెయిట్ అనేది అసలు ఉండదండి ఈ శారీస్. ఇవే ఈ శారీస్లో special and weightless sari with 5.5 మీటర్లు శారీ లెంత్. అండ్ పైట్ చెంగ్ చూస్తే ఈ శారీకి సో 1 మీటర్ పైట్ చెంగ్ ఇలా వస్తుంది. వీటికి బ్లౌజెస్ రావండి, వితౌట్ బ్లౌజ్ ఈ శారీ వస్తుంది. వీటి ప్రైస్ 499 Free Shipping. And video మాత్రం పూర్తిగా చూడండి, ఎందుకంటే ఈ శారీస్ ఈసారి మీకు ఎక్కువ కలర్స్ చూపిస్తున్నామండి. సో ఇంతవరకు కూడా ఎప్పుడు ఇన్ని కలర్స్ చూపించలేదు, బట్ ఈ వీడియోలో మీకు 45 కలర్స్ చూపిస్తాను. సో అందుకే చెప్తున్నాను, వీడియో ఎండింగ్ వరకు చూడండి. మీకు ఏ శారీ ఏ కలర్ నచ్చితే మీరు అవి ఆర్డర్స్ చేయొచ్చు. ఇలా ఈ వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలన్నా మేము ఫొటోస్ కూడా సెండ్ చేస్తాము, మీరు క్లియర్గా చెక్ చేసి ఆర్డర్స్ చేయొచ్చు. అండ్ ఇంకో beautiful colour, so green colour combination వస్తుంది. సో శారీ అంతా కూడా మీకు లెంత్ అండి కన్ఫామ్గా 5.50 మీటర్స్ కన్ఫామ్ లెంత్ ఉంటుంది. చాలామంది లెంత్ అడుగుతూ ఉన్నారు, మీకు లెంత్ కన్ఫామ్గా వస్తుంది. పైట్ చెంగు ఇలా ఉంటుంది. అండ్ వీటిలో డార్క్ బ్లూ కలర్ కాంబినేషన్. మీకు కలర్స్ కూడా డార్క్ కలర్స్ వచ్చినా లైట్ కలర్స్ వచ్చినా ఏ శారీ కూడా కలర్ పోదండి ఇవన్నీ కూడా. అండ్ పైట్ చెంగు చూడండి ఇలా వస్తుంది. అండ్ వీడియోలో చూపించే శారీసే కాకుండా మీకు ఇంకా భావన హ్యాండ్లూమ్స్లో మంచి మంచి కలెక్షన్స్ అవైలబుల్ ఉంటుంది. ఈ కలెక్షన్స్ అంతా మీరు చెక్ చేయాలంటే మన వెబ్సైట్ ఉంటుంది www.bhavanahandlooms.in. ఈ వెబ్సైట్లో మీరు ఆల్ కలెక్షన్ అయితే అవైలబుల్ ఉంటుంది. చెక్ చేసి మీరు క్లియర్గా ఆర్డర్స్ చేయొచ్చు వెబ్సైట్ నుంచి కూడా.
లేదంటే మన వాట్సాప్ గ్రూప్ ఉంటుందండి. మీరు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వడం వలన డైలీ మీకు ఫొటోస్ పంపిస్తూ ఉంటాం. ప్రతిరోజు డైలీ కలెక్షన్స్ మీకు వస్తూ ఉంటుంది. గ్రూప్లో జాయిన్ అయితే మీరు ఆ కలెక్షన్స్ చెక్ చేసి ఏ శారీ నచ్చితే అదే రోజు మాకు మెసేజ్ చేసి ఆర్డర్స్ చేయొచ్చు. వాట్సాప్ గ్రూప్ లింక్ కోసం ఒకసారి డిస్క్రిప్షన్ చెక్ చేయండి, లేదా మాకు మెసేజ్ చేస్తే మేము గ్రూప్లో జాయిన్ చేస్తాం. అండ్ వెబ్సైట్ నుంచి ఆర్డర్స్ చేయడం వల్ల మీకు క్రెడిట్ కార్డ్ ఫెసిలిటీ ఉంటుంది. సో మీరు ఈఎంఐ ఫెసిలిటీ యూజ్ చేసి క్రెడిట్ కార్డ్స్ నుంచి కూడా మీరు ఈఎంఐ ఫెసిలిటీస్లో ఆర్డర్స్ చేయొచ్చు శారీస్ అనేవి. సో ఆల్ పేమెంట్ ఆప్షన్స్ మీకు అవైలబుల్ ఉంటుంది. సో ఒకసారి ఇప్పుడే వెబ్సైట్ చెక్ చేయండి. పైట్ చెంగు ఇలా వస్తుందండి. అండ్ ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. బట్ ప్రతి శారీ కూడా మీకు హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుందండి. అండ్ ఇందులోనే రెడ్ కలర్ ఇలాంటి కలర్స్ చాలామంది అడుగుతూ ఉంటారండి. మీకు ప్రజెంట్ రెడ్ కలర్ కూడా అవైలబుల్ ఉంది. అండ్ క్లియర్గా మీకు కలర్స్ కన్ఫర్మేషన్ కావాలన్నా మాకు మెసేజ్ చేస్తే మీకు క్లియర్ డీటెయిల్స్ సెండ్ చేస్తాము. అండ్ హాఫ్ వైట్ కాంబినేషన్ వైట్స్లో వచ్చింది చూడండి. సో వైట్లో కూడా ఎక్కువ అడుగుతున్నారు. మీకు ప్రజెంట్ అయితే వైట్ అవైలబుల్ ఉందండి, printed Bengali cotton in white sari. So కొన్ని కలర్స్ మాత్రం ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది వీడియో రిలీజ్ చేయగానే. మీకు వీడియో చూసినప్పుడే నచ్చితే వెంటనే మాకు మెసేజ్ చేసి స్టాక్ కన్ఫర్మ్ చేసుకుని ఆర్డర్స్ చేయొచ్చు. అండ్ ఇవన్నీ కూడా మీరు భవన హ్యాండ్లూమ్స్లో చూస్తున్నారండి. భవన హ్యాండ్లూమ్స్లో మీకు చూపించే కలెక్షన్ అంతా కూడా కాటన్ శారీస్, కాటన్ ప్రొడక్ట్స్లో మాత్రమే మేము చూపిస్తామండి. కాటన్లో all types of designs, models మీకు ఎప్పుడూ కూడా అవైలబుల్ ఉంటుందండి. అండ్ మీకు పార్సిల్స్ అన్నీ కూడా 100% సెక్యూర్ డెలివరీ ఉంటుంది. OTP based enabled courier service అయితే మీకు ఉంటుందండి. ప్రతి కొరియర్ కూడా OTP మీరు చెప్తేనే మీకు అయితే పార్సిల్ ఇస్తారు. సో 100% సెక్యూర్ డెలివరీ ఉంటుంది. అండ్ పార్సిల్ మీకు ఇలా వస్తుంది పైట్ చెంగు అయితే. అండ్ లైట్ బ్రౌన్ షేడ్ అండి. సో క్లాసిక్ కలర్ ఇది కూడా. సో మొత్తం ప్రింటెడ్ శారీ అండి. మళ్ళీ చెప్తున్నాను మీకు మొత్తం కూడా ప్రింటెడ్ శారీస్ మాత్రమే వీడియోలో ఉంటుంది. అండ్ డైలీ వేర్కి అయితే the best collection అని చెప్పుకోవచ్చు. అండ్ ఎవరైతే కొంచెం లో ప్రైజెస్లో కావాలి శారీస్ అని అడుగుతున్నారో మీకు 499 రూపీస్కే ఫ్రీ షిప్పింగ్లో అండి. ఎక్స్ట్రా షిప్పింగ్ ఛార్జెస్ ఏమీ ఉండవు. సింగిల్ శారీ కావాలన్నా మీకు ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తాము. విత్ ప్రతి శారీ హోమ్ డెలివరీ ఉంటుంది. ఇలా వస్తుంది. అండ్ ఇంకో కలర్ చూడండి. సో కొంచెం పింక్ షేడ్ వచ్చింది, లైట్ పింక్ షేడ్. సో క్లియర్గా మీకు any detail information or fabric గురించి మీకు డౌట్స్ ఉన్నా కానీ స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేస్తే మీకు ఇన్స్టంట్ రిప్లై ఇస్తాం, చాలా ఫాస్ట్ రిప్లై ఇస్తామండి. పళ్ళు ఇలా వస్తుంది. అండ్ మీరు భావన హ్యాండ్లూమ్ షాప్ దగ్గరకు వచ్చి కూడా శారీస్ తీసుకోవచ్చు. షాప్ లొకేషన్ వచ్చేసి పల్నాడు జిల్లా చిలకలూరుపేట అండి. చిలకలూరుపేట సో బస్ స్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar, Kodanda Ramalayam temple near by location, Pandaripuram Sugali colony దగ్గర అండి. మీకు గూగుల్ మ్యాప్స్ లింక్ కావాలన్నా మేము పంపిస్తాము. మాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, లేదా డిస్క్రిప్షన్లో ఫుల్ అడ్రస్ ఉంది, ఒకసారి చెక్ చేయండి.
ఇలా మన కలెక్షన్స్ అంతా కూడా మీరు షాప్ దగ్గరికి వచ్చి కానీ లేదా మన వెబ్సైట్ నుంచి కానీ ఆర్ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వడం వల్ల కానీ మన కలెక్షన్ ఎప్పుడు మీరు చెక్ చేస్తూ ఉండొచ్చు. బట్ గుర్తుంచుకోండి, మనం కేవలం కాటన్ శారీస్లో మాత్రమే మన ప్రోడక్ట్స్ ఎప్పుడూ కూడా చూపిస్తాము. పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే గ్రే కలర్ కాంబినేషన్ అండి. సో గ్రే, సో ఈ కలర్ కూడా చాలా బాగుంటుంది. ఎక్కువ మంది అడిగే కలర్స్లో గ్రే కలర్స్ కూడా ఒకటి. అండ్ పళ్ళు మీకు ఇలా వస్తుంది. డార్క్ స్కై బ్లూ కలర్ అండి, రేర్ కలర్ అని చెప్పుకోవచ్చు. ఈ కలర్ మనకి చాలా రేర్గా వస్తుంటుంది అవైలబిలిటీ మాత్రం. ప్రజెంట్ మీకు డార్క్ స్కై బ్లూ అవైలబుల్ ఉంది. పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఇంకొక colour, so brown shade, light brown షేడ్లోనే మీకు ప్రింట్ కూడా సో చాలా బాగుంటుందండి. సో అందుకే చెప్తున్నాను డైలీ వేర్కి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను మీకు the best collection in daily wear in the summer situation. Summer సిచ్యువేషన్స్లో చాలా సాఫ్ట్గా మీకు ఫ్యాబ్రిక్ అయితే ఉంటుంది. అండ్ పళ్ళు ఇలా వస్తుంది. ఈ శారీస్ మీకు రావడంతో స్టార్చ్ అప్లై చేసి, అంటే గంజి పెట్టు వస్తుందండి ప్రతి శారీ కూడా. అందుకనే మీకు శారీ అంతా కూడా ఇలాగే ఉంటుంది. బై వాష్ చేసే కొద్దీ మీకు శారీ అనేది సాఫ్ట్గా వస్తుంది, చాలా సాఫ్ట్ అవుతుంది శారీ మాత్రం. బట్ కాటన్ ప్రోడక్ట్ మాత్రమే ఇవన్నీ కూడా ఇలా వస్తుంది. అండ్ చాలామంది వీటికి స్టార్చ్ పెట్టాలా, గంజి పెట్టే అవసరం ఉంటుంది అని అడుగుతారండి. అంటే ఈ కాటన్ శారీస్ అనే కాదండి, మీరు కాటన్ ప్రోడక్ట్స్ ఏవైనా సరే మెయింటెనెన్స్ చేస్తూ స్టార్చ్ అప్లై చేస్తూ మెయింటెనెన్స్ చేస్తే చాలా మంచి లైఫ్ టైం వస్తుంది, చాలా బాగుంటాయి శారీస్. సో ఏ మోడల్స్ అయినా కాటన్ అంటే మాత్రం ఖచ్చితంగా మీరు మెయింటెనెన్స్ చేయాలి. అండ్ ఇవన్నీ కూడా వాషబుల్ శారీస్ అండి. అండ్ ఈ శారీ చూడండి, డార్క్ కలర్ వచ్చింది. అండ్ ఇటుకురాయి కలర్లో కొంచెం డార్క్ కలర్ కాంబినేషన్ వచ్చింది. పళ్ళు ఇలాగా. అండ్ కొన్ని కలర్స్ ఏమిటంటే మీకు లైటింగ్ పడడం వలన వీడియోలో మైల్డ్ డిఫరెన్స్ ఉండొచ్చు కలర్స్లో, కొన్ని కలర్స్ మాత్రం. సో అందుకే మీరు వీడియో చూసినప్పుడు మీకు కలర్స్లో ఏమైనా డిఫరెన్స్ ఉందా అని క్లియర్గా కనుక్కోవాలంటే మాకు మెసేజ్ చేయండి. మీరు ఆల్ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే ఆర్డర్స్ చేయొచ్చు. ఇలా భవన హ్యాండ్లూమ్స్లో మీకు ఇయర్లో 365 days cotton sarees, cotton ప్రొడక్ట్స్లో మాత్రమే మేము శారీస్ చూపిస్తామండి. కాటన్లో all types of designs, fabric మా దగ్గర ఎప్పుడు అవైలబుల్ ఉంటుంది. పైచింగ్ ఇలా వస్తుంది. మీకు బ్రాండెడ్ శారీస్ అయినా Meena cotton, Pallavi cotton, Karishma cotton or without maintenance అయినా muslin cotton, mulmul cotton or malai cottons, handloom sarees, printed designs, hand block designs, A models అయినా కానీ కాటన్లో ప్రతి డిజైన్ భవన హ్యాండ్లూమ్స్లో ఎప్పుడు అవైలబుల్ ఉంటుంది. మీరు కాటన్ శారీస్ తీసుకునే ఆలోచన ఉండి కాటన్ శారీస్ ఇష్టపడే వాళ్ళైతే మాత్రం ఖచ్చితంగా ఒకసారి షాప్ విజిట్ చేయండి. అండ్ ఇప్పుడే మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీరు ఎప్పుడూ కూడా కాటన్ శారీస్లో కలెక్షన్స్ ఫాలో అవుతూ ఉండొచ్చు. అండ్ పళ్ళు చూడండి ఇలా వస్తుంది. అండ్ ఇంకో కలర్ బ్రౌన్లోనే కొంచెం చాలా లైట్ కలర్ వచ్చిందండి. మీకు గ్రీన్ కలర్లో ప్రింట్ వచ్చింది శారీ అంతా కూడా. అండ్ పైచింగ్ మీకు ఇలా వస్తుంది. అండ్ వీడియోలో వైట్స్లో చూపిస్తున్న ఇంకొక beautiful colour. So white colour sari మీద మొత్తం నావీ బ్లూ కలర్లో ప్రింట్ వచ్చింది, బ్లాక్ కాదు, నావీ బ్లూలో మీకు ప్రింట్ వచ్చింది. సో వైట్ శారీ మీద. సో ఏ శారీ అయినా 499 Free shipping. And ఇంకో కలర్ అండి. బార్డర్స్ మాత్రం స్మాల్ బార్డర్సే, ప్రతి శారీకి స్మాల్ బార్డరే ఉంటుంది. అండ్ ఇలాగా శారీ అండ్ పైచింగ్ మీకు ఇలా వస్తుంది. అండ్ ఈ శారీస్ అన్నీ కూడా మీరు అడుగుతున్నారండి కామెంట్స్లో, ఇప్పటి వరకు కూడా అడుగుతూ ఉన్నారు బెంగాలీ కాటన్ మోడల్స్ గురించి. సో అందుకే మళ్ళీ వీడియోలో ఎక్కువ కలర్స్ మీకు చూపించడం జరుగుతుంది. ఇలాంటి కలెక్షన్స్ మీకు ఇంకా ఏమైనా నచ్చినవి ఉంటే వెంటనే కామెంట్లో ఆ కలెక్షన్ పేరు చెప్పండి, ఖచ్చితంగా భావన హ్యాండ్లూమ్స్లో మీకు లో ప్రైజెస్లో చూపిస్తాము. సో ఇప్పుడే కామెంట్ చేయండి. అండ్ కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తుంటే మాత్రం ఇప్పుడే మన handloom sarees YouTube channel subscribe చేసుకోండి. మీకు వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, లైక్ చేసి వెళ్ళండి. సో ఖచ్చితంగా మీకు ఎప్పుడూ కూడా సో న్యూ కలెక్షన్స్లోనే మేము వీడియోస్ చూపిస్తూ ఉంటాము. సో సబ్స్క్రైబ్ టు మన handloom sarees now. And white బేస్డ్లోనే ఇంకొక బ్యూటిఫుల్ శారీ. సో ఈ కాంబినేషన్ కూడా బాగుంది. అండ్ ప్రతి శారీ కూడా లైట్ వెయిట్ అండ్ చాలా బాగుంది ఫ్యాబ్రిక్, ఇలా వస్తుంది. అండ్ గ్రే అండి, అంటే గ్రేలో ఇంకొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ ఈ శారీ కూడా. సో ఇలా వస్తుంది. సో ఇప్పుడున్న సమ్మర్ సిచ్యువేషన్స్కి అయితే పర్ఫెక్ట్ శారీస్ ఇవన్నీ ఇలా వస్తుంది. అండ్ చాలామంది శారీస్ మాకు నచ్చాయి కానీ పేమెంట్ ఆప్షన్స్ ఏంటి, పేమెంట్స్ ఎలా చేయాలని అడుగుతున్నారండి. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తామండి. అండ్ వైట్లోనే ఇంకొక శారీ మీకు చూడండి, వీడియో మొత్తం కూడా వైట్లోనే, అంటే కలర్స్ అన్నీ ఉన్నాయి బట్ వైట్లోనే డిజైన్ మీకు చేంజ్ అవుతూ 4 to 5 saris చూపించాము. సో అందుకే చెప్తున్నాను బిగ్గెస్ట్ కలెక్షన్ ఇవి బెంగాలీ కాటన్లో మాత్రం మిస్ అవ్వద్దు. మీకు ఒకవేళ తీసుకునే ఆలోచన ఉంటే మాత్రం కలర్స్ ఖచ్చితంగా బాగున్నాయి చూడండి. అండ్ గ్రే కలర్లో ఇంకొక బ్యూటిఫుల్ శారీ. సో శారీ అంతా కూడా ఇదే ప్రింట్ వస్తుంది. అండ్ పళ్ళు మీకు ఇలా వస్తుంది, డార్క్ బ్రౌన్ షేడ్ అండి, కొంచెం బ్రౌన్లో డార్క్ షేడ్ వచ్చింది. సో ఇవి కూడా క్లాసిక్ కలరే. ఈ వీడియో కొంచెం లెంత్ అవుతుందని కొంచెం ఫాస్ట్గా చూపిస్తున్నాను. ప్రతి శారీ మీకు క్లియర్ అర్థమయ్యేట్టు ప్రతి కలర్ చూపిస్తున్నానండి. అండ్ ఇంకో కలర్ గ్రీన్ షేడ్లోనే కొంచెం బాగా లైట్ గ్రీన్ వచ్చింది ఈ షేడ్ మాత్రం. అండ్ పైట్ చెంగు మీకు ఇలా వస్తుంది. అండ్ మీరు ఖచ్చితంగా మాకు మెసేజ్ చేయండి వాట్సాప్లో, మీకు కలర్స్ ఇవే కాదు, సో ప్రీవియస్ వీడియోస్ కలర్స్ కూడా ఎస్టర్డే మీకు లైక్ కోటా కాటన్, కలంకారీ డిజైన్స్ చూపించాం కదా, ఆ కలర్స్ కూడా ఆ డిజైన్స్ కూడా మీకు ఫొటోస్ పంపిస్తాము. మీరు ఫొటోస్లో చూడండి, చూసి మీకు ఒకవేళ నచ్చాయి అనిపిస్తే మీరు ఆర్డర్ చేయొచ్చు. ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful sari white sari. ఇది fifth sari in this video, only in వైట్లో వస్తుంది మీకు శారీ. ఈ శారీ అంతా విత్ గ్రీన్ కలర్ ప్రింట్లో శారీ అంతా. అండ్ పైట్ చెంగు చూస్తే మీకు 1 మీటర్ పైట్ చెంగు ఇలా వస్తుంది. వీటి ప్రైస్ వచ్చేసి 499 rupees, free shipping all over India. ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన అండ్ మీరు అడుగుతున్న the beautiful Bengali cotton sarees, printed sarees, daily wear special video మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching.